ప్రతి కథ కొత్తది, ప్రతి సందేశము విలువైనది. ఇంకో కొత్త కథతో, కొత్త సందేశంతో మళ్ళీ కలుద్దాం. ఒక సోదరి శ్రీ రమణాశ్రమము నుండి తన సోదరునకు లేఖలు వ్రాయు కారణంతో ఆయా నాటి విషయాలు తెలుపుచు ఆ సందర్భములందు శ్రీ భగవానులు స్వచ్ఛందంగా నుడువు భావగర్భిత అమృతమైన వాక్యాలను భక్తకోటికి అందజేయుచున్నది. అట్టి ఈ లేఖలను చదివి ఆనందింపని వారెవరుందురు? మహనీయుల పవిత్ర చరిత్రాంశములను తెలుసుకొని వారి బోధనలను స్మృతికి తెచ్చుకొనుట కంటే ఆధ్యాత్మిక ఉన్నతికి సుగమమగు వేరు మార్గమేది? ఐదవ లేఖ. స్కందాశ్రమ గమనం. స్కందాశ్రమంలో విందారగించే నిమిత్తం భగవాన్ భక్తులతో సహా వెళ్ళటానికి నిశ్చయించిన సుముహూర్తం రేపే. అందువల్ల నేడు ఆశ్రమవాసులగు సోదర సోదరీమణులందరూ ప్రయాణ సన్నాహంతో హడావిడిగా ఉన్నారు. భగవాన్ మాత్రం ఏ తొందర లేకుండా గంభీరంగా కూర్చున్నారు. అంతా కలిసి కదలమంటే కదలవచ్చు, వద్దంటే మానవచ్చు. వారికేం మూటగట్టాలా, ముల్లెగట్టాలా? కమండలం, కర్ర, కౌపినం, పైతుండు ఇవే పరికరాలు. తలచుకున్న మాత్రాన తయారవుతారు. కౌపీనవంతః ఖలు కాగ్యవంతః అని ఆచార్య శంకరులు వర్ణించింది ఇలాంటి మహానుభావులనే. ఈ ఆశ్రమం, ఈ కార్యక్రమం, ఈ భక్తులు, ఈ బాదరాబందీ అంతా పరుల కొరకు నటనామాత్రంగా జరుగుతున్నవే కాని వారికేం కావాలి నిజంగా? కరుణామయులు కనుక మన అందరి కోసం కట్టుబడినట్లు ఇలా ఉన్నారే కాని లేకుంటే సంకల్పమాత్రాన సప్త సముద్రాలు దాటిపోలేరా స్వేచ్ఛగా? ఇలా ఉండటం మన భాగ్యం సుమా. రేపటి సమాచారం రాస్తాలే, నీవు రావన్నమాటేనా? ఇక సెలవు సోదరి. ప్రతి కథ కొత్తది, ప్రతి సందేశము విలువైనది. ఇంకో కొత్త కథతో, కొత్త సందేశంతో మళ్ళీ కలుద్దాం.